ఒకే ఒక్క హిట్ కోసం manchu vishnu కష్టాలు. kannappa అనే సినిమా కోసం manchu vishnu పడే కష్టం అంతా ఇంత కాదు. తిరగని గుడి లేదు. ఎస్, తిరగని గుడి లేదు. జ్యోతిర్లింగాలన్నీ తిరుగుతున్నాడు. ఆ ప్రభుదేవాని వాళ్ళ నాన్ని వెంట పెట్టుకొని మొత్తం దేశంలో ఉన్న అన్ని దేవతలకి మొక్కుతున్నాడు కేవలం ఒక్క హిట్ కోసం. కాలేజీలు, క్యాంపస్లు, స్కూల్ నుంచి వచ్చిన డబ్బంతా ఈ kannappa అనే సినిమాలోనే పెట్టాడు కేవలం ఒక్క హిట్ కోసం. కరువులో ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్ గారు, ప్రభు గారు, వాళ్ళ నాన్న బకాసం పంతులు, ఇంకా మెయిన్ బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వీళ్ళు తప్ప అందరూ ఉన్నారు ఈ సినిమాలో కేవలం ఒక్క హిట్ కోసం. తండ్రి ఒక లెజెండరీ ఆర్టిస్ట్, కానీ ఇంకా మోహన్ బాబు గారి కొడుకు లాగానే ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ యాటిట్యూడ్. దీనికి తోడు ట్రోల్ చేయడం. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ట్రోలర్స్ లక్షణమే అది. ఏ చిన్న పొరపాటు దొరుకుతుందా, దాన్ని పీకి పెంట చేద్దామా అని ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి మిగతా హీరోల్ని చాలామందిని ట్రోల్ చేయట్లేదు అంటే వాళ్ళ యాటిట్యూడ్ లెవెల్స్ లిమిట్లో ఉన్నాయి. కానీ మన బకాసం పంతులు గారు ఏదైనా మా ఏదైనా ఒక మాట అడిగితే సింపుల్గా గాలికి గడ్డపారలు ఎగిరినట్టుగా మాట్లాడతాడు. ప్రభాస్ ఏముంది, ప్రభాస్ సన్నబడిపోయాడు, అది ఇది ఏం లేదు, అంతేం లేదు, ప్రభాస్ పెద్ద నటుడేం కాదు అంటే ఇలా మాట్లాడతాడు. ఎగ్జాంపుల్గా ఇలా మాట్లాడతాడు అనమాట. దీనివల్ల దెబ్బలు తింటాడు. ఇది పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఈయన manchu vishnu ఇప్పుడు సినిమాకి కాకుండా ఈ జ్యోతిర్లింగాలకి దేవతలకి తిరగడానికి పెట్టిన ఖర్చుతో ఇంకో రెండు మూడు సినిమాలు అవుతాయి. అంత ఖర్చు పెడుతున్నాడు. పోయిన చోటల్లా బౌన్సర్లు, పోయిన చోటంతా పోలీస్ ప్రొటెక్షన్, అక్కడ అభిషేకాలు, అక్కడ పబ్లిక్, అక్కడికి ఎక్స్పెన్సెస్, ఇలా అన్ని చోట్ల తిరగడానికి రెండు సినిమాలు అవుతాయి. ఎందుకు ఇంత పరిస్థితి వచ్చిందంటే యాటిట్యూడ్, హై యాటిట్యూడ్, తల పొగరు, దానివల్లే ఈ కష్టాలు. ఇప్పుడు హీరోగా నిలదొక్కుకోవాలంటే ఇంత మొత్తం అంతా డబ్బు తీసుకొచ్చి సినిమాకు పెట్టి దేవుడా నువ్వే నన్ను కాపాడు, దేవుడు టికెట్ అని చెప్పడు, వచ్చే పబ్లిక్ని ఎక్కువ మంది రమ్మని ఇంట్లోంచి నెట్టడు, కంటెంట్ బాగుంటే సినిమా చూస్తారు. సినిమా దొబ్బిందంటే మళ్ళీ ట్రోల్.